మదనపల్లి నియోజకవర్గ ముస్లిమ్స్ మైనారిటీలకు ఒక ఉద్దేశం ఏమంటే ఈ కార్యక్రమం జరగడం, ఇక్కడి నుంచి రాజస్థాన్కు 2500 కిలోమీటర్లు తీసుకెళ్ళి తీసుకురావడం, అక్కడ దర్గాలో పూజలు చేయడం ఏమంటే మన చంద్రబాబు నాయుడు గారు 2024లో ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ ఇక్కడి నుంచి ముస్లిమ్స్ అక్కడికి వెళ్ళి 10,000 మందిని దర్గాలో పూజలు చేయమని కోరుకుంటూ 10,000 మంది యాత్రికులకు తీసుకెళ్ళడానికి 1 కోటి రూపాయల విరాళంగా మహబూబ్ బాషా గారికి ట్రావెల్ ఏజెంట్కు మనం ఈరోజు ఇవ్వడం జరుగుతున్నది 1 కోటి రూపాయలు. ఇంకా ఎంత అవసరం ఉన్నా ఎంత ఖర్చు ఉన్నా నేను భరించుకుంటానని హామీ ఇవ్వడం జరిగింది. 10,000 మందిని ఈ మదనపల్లి, రామసముద్రం, నిమ్మనపల్లి మండలాల మైనారిటీ ముస్లిమ్స్ను తీసుకెళ్లే బాధ్యత నా అన్న తమ్ముళ్ళు ముస్లిమ్స్లను మా మహబూబ్ బాషా గారు తీసుకొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుతున్నాను. కోసం కూడా మన భారతదేశంలో పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి కాశీ యాత్రకు కూడా 23వ తేదీ నుంచి 20,000 మందిని ఈ మదనపల్లి తాలూకా నుంచి ఎంత నిధులైనా ఖర్చు పెట్టి 20,000 మందిని కాశీయాత్రకు పంపించి ఈ ప్రభుత్వం చేసిన పాపాలను కాశీయాత్రలో వదిలేసి రామని 20,000 మందిని 23వ తేదీని తరలించడం జరుగుతుంది. ప్రోగ్రాం చేయడం కూడా మన గవర్నమెంట్ ఇప్పుడు చేసిన కష్టాలన్నీ వెళ్ళిపోయి మంచి ఉద్దేశంగా మంచి గవర్నమెంట్ రావాలని, చంద్రబాబు నాయుడు సీఎం కావాలని కోరుకుంటూ 22వ తేదీ 23వ తేదీ నుంచి ఈ యాత్ర హిందూ సాంప్రదాయానికి పుణ్యక్షేత్రమైన కాశీ వారణాసి యాత్రకు అక్కడ గంగా స్నానం చేపించి ఈ ప్రజలు చల్లగా ఉండాలని, బాగా ఆరోగ్యాలతో ఉండాలని మదనపల్లి ప్రజలను ఆశిస్తూ ఈ సెలవు చేసుకుంటున్నాను.